నా పేరు కొండా కౌశిక్, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం చర్ల మండల నాయకుడిని. రైతులు ఆరుగాలం కష్టం చేసి ఒడ్డు కారం ముద్దలు మింగి ఈరోజు ఆ రైతు పండించేటటువంటి పంటకి అప్పులు సప్పులు తెచ్చి వడ్డీలకి నా వడ్డీలకు సడ్డీలకు డబ్బులు తెచ్చి పంట మీద ఆ ఆ లక్షల రూపాయలు మొత్తం దారబోస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి పంట ఈనాడు వరి కానీ పత్తి కానీ మొక్కజొన్నలు కానీ ఇతరితర పంటలు అన్నీ కూడా ఈనాడు చేతికి అందినటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి పంటకి గిట్టుబాటు ధర వస్తే కానీ ఆ రైతు బ్రతికేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ అలాంటి ఇలాంటి సమయాలలో మధ్య దళారులు ఎవరైతే ఉన్నారో ఆ దళారులు ఆ రైతుల దగ్గరికి వెళ్ళి ఆ పంటను మొత్తాన్ని కూడా వాళ్ళకి రావాల్సిన లాభాన్ని రానియకుండా వీళ్ళు ఆ పంటను మొత్తం ఆకు మన కాయ మచ్చుందనో లేకపోతే వరి తడిసిందనో ఇలా ఇతర ఇతర సమస్యల మీద వాళ్ళకి గిట్టుబాటు ధర రాకుండా చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘంగా మేము ఒకటే సూచన చేస్తా ఉన్నాం. ఈ రోజు ఆ ఆరుగాలం కష్టం చేసి పండించినటువంటి పంటకు రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము సూటిగా చెప్పేది ఒకటే, ప్రభుత్వం ఏదైతే రైతులు రైతుల రైతన్నలను మేము ఖచ్చితంగా కాపాడుతామని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం, రైతులకి గిట్టుబాటు ధర, రైతు పండించినటువంటి పంటకి గిట్టు గిట్టుబాటు ధర ఇస్తేనే ఆ రైతులు మనం కాపాడుకున్నారు కాపాడుకో కాపాడుకున్నాం అవుతామని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఏదైతే ఆకు మన ఆకుమచ్చను, కాయమచ్చను లేకపోతే అకాల వర్షాలకు తడిసినటువంటి పంటను ఇలాంటి పేర్ల మీద రైతుకు గిట్టుబాటు ధర రాకుండా చేయడం అనేది దుర్మార్గం. కాబట్టి అలాంటి పంటకి గిట్టుబాటు ధర రావాలని చెప్పి ఆ రైతులను ఆదుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మధ్య దళారులు ఎవరైతే ఉన్నారో ఈ దళారు వ్యవస్థ నిర్మూలించాలని, రైతులకు గిట్టుబాటు ధర రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే దళారు వ్యవస్థ ఉందో ఆ దళారులను సదరు వ్యక్తులు ఎవరైతే రైతులను మోసం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల్ని తక్షణమే కఠినంగా శిక్షించాలని, తద్వారా రైతాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రైతుల సమస్యల్ని మొత్తాన్ని పరిష్కరించుకునే దిశగా, ఆ రైతాంగాన్ని మొత్తాన్ని కాపాడుకునే దిశగా ఖచ్చితంగా వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం రోడ్లు ఎక్కుతామని కూడా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.